హాయ్ ఫ్రెండ్స్, కేజీ బోన్లెస్ పచ్చడికి కేజీ చికెన్ ఎలా కట్ చేస్తానో చూడండి. ఫ్రెష్గా ఒక 3 కోళ్ళు కోసిన అవి చేస్తూ మాట్లాడతాను. ఇక్కడ కస్టమర్స్ కూడా ఓ 2 కోళ్ళు కోసాను. ఎందుకంటే ఆర్డరు వచ్చినప్పుడు కస్టమర్స్ మీద మధ్యలో మధ్యలో వస్తారు. దాన్ని కూడా రెడీగా ఓ 2 కోళ్ళు కోసుకుంటే టెన్షన్ పడకుండా మన వర్క్ మనం చేసుకోవచ్చు. హాయ్ అంకుల్,
హాయ్.
ఏంటంకుల్ సంగతి? ఎప్పుడు ఇంకా వచ్చినాయి కదా, ఇంకా డబ్బులు అయిపోయింది కదా, పంచాయతీ అయిపోయిందా?
ఆ,
ఎప్పుడు ప్రయాణం?
వస్తా రేపన్నా ఇవాళ సాయంత్రం.
నువ్వు చేసిన ఎంజాయ్ నా భూతే నా భవిష్యత్ అన్నాడు.
ఆ. నా డబ్బులు వసూలు కావాలంటే వెంకటేష్ దగ్గర ఫస్ట్ డబ్బులు రావాలా. మమ్మీతోటి రావడం లేట్ అవుతుంది కాబట్టి Venkatesh దగ్గర డబ్బులు తీయాలా.
Okay okay okay,
అది నా లక్ష్యం ఉంది. 8వ తారీఖు వడ్డీ. నేను ఇక్కడ చేసినప్పుడు అయితే నిన్నటికి తీర్చుకున్నా లోకల్గా ఉపశమనమైన.
very good. ఉపశమనం అయ్యావు.
అందుకే కదా ఊరికి పోలేకపోయినా. ఈడ చేసి మళ్ళీ ఎప్పుడో మళ్ళా వచ్చినాక తీయడం కంటే
అంటే నీ వాళ్ళకం చూస్తే ఇంకొక 4 రోజులు ఈయనే ఉండేటట్టున్నావు.
నేను ఊరికి చేసేది ఏముంది, ఈడ చేసిన పని ఈడ కంప్లీట్ చేసిపోవాలని నిన్న అట్లా అనుకుంటే దేవుని దయ వల్ల
అమ్మ అమ్మ. మొత్తానికి పంచాయతీ పెద్దగానే పెట్టుకున్నావు.
క్లియర్ అయింది నాకు ఈడ. ఇంకా మా వెంకటస్వామి వడ్డీ కడితే అది నెలకు అయిపోతుంది. అది ఒక్కొక్కటి మెల్లమెల్లగా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నా. మమ్మీ 2000 పంపమంటే పంపలేదు నాకు తెలుసా.
ఎవరు? మమ్మీ?
2000 పంపమంటే పంపలే. 2000 అంటే ధర్మం పుణ్యానికి కాదు, లాస్ట్లో 1,00,000 రూపాయలు ఇచ్చి వచ్చిన కదా వాటికి వడ్డీ కిందికి.
అవును. కాదు దేవుడా, మరి ఇంత అన్యాయం ఉంటే ఎట్లా?
ఇప్పుడే ఇట్లా ఉందంటే రేపు డిసెంబర్లో ఎట్లా ఇస్తావు
ఇన్ని లక్షల రూపాయలు తీసుకున్న మనిషి
అని చాలా బందోబస్తుగా వసూలు చేయాలి.
కానీ నిన్ను ఏదో భయాందోళనకి గురి చేసేటట్టుంది.
భయాందోళన కంటే నేను భయపెడితే భయాందోళనకు గురి చేస్తుందేమో మళ్ళా.
అంటే అరే ఇది ఈమె ఇయ్యేదిలే, ఇంకా పంచాయతీ నాది, నేను ముడి కట్టుకోవడం అని ఆ మంచితనాన్ని యూజ్ చేసుకుంటుంది.
అట్లా ఏనికే లేదు, అట్లా ఏనికే ఆమె అట్లా అనుకుంటే
చూడు మరి నీలో ప్రతాపాన్ని మెల్లిమెల్లిగా పైకి లేపు,
ఆమె ఎప్పుడు
ఆడపడుచుల్ని పరిచయం చెయ్యని మొర్రు అని మొత్తుకుంటున్నాను.
ఇట్లాంటి అప్పులకి మగ పడుసులు వెళ్ళకూడదు, ఆడపడుసుల దగ్గరికి ఆడపడుసులే వెళ్ళాలి.
ఆ!
ఇప్పుడు
అది డిసెంబర్ వరకు టైం చెప్పింది కదా! ఇంకా ఆ తర్వాత తీసుకో.
ఈ లోపు ఒక ఆడపడుచును
ఆ! ఇంట్రొడ్యూస్ చేస్తేనే బాగా.
చేయాలా.
ఏమ్మా ఏది డిసెంబర్ 31 31 అప్పుడు.
ఇప్పుడు కాదనుకో, ఒక ఆడేమే తప్పు చేసింది, ఆ తప్పుకి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాల.
ఆ! అవు. అవు.
ఇంకొక ఆడేమనే కదా వచ్చేది.
అవును.
మగవాడే తప్పు చేసింటాడు, కానీ ఆడేమే అక్కడ ముద్దాయి, ఆడేమనే కదా తీసుకెళ్ళేది, ఆడ పోలీసే వస్తారు మళ్ళీ.
అవు. అవును. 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 ఆడోళ్ళకి ఆడ పోలీస్ చేస్తారు. అవును.
అట్లా వాళ్ళని వాళ్ళనే ఇన్వాల్వ్ చేయాల.
ఆ!
పుసుక్కున నువ్వు పోయి ఏదైనా గలాట చేసావు అనుకో, నిన్నే తీసుకొని బొక్కలు వేసేస్తారు.
అవు. ఆహా! డబ్బులు పోతాయి.
ఆ పంచాయతీ ఉంటుంది.
అవు.
ఇప్పుడు ఆడోళ్ళు ఆడోళ్ళు అనుకో, ఆ పంచాయతీ ఎందుకు వచ్చింది
అవును. ఆ!
అది ఇది అని ఆలోచించుకుంటారు. మనం
డబ్బులు ఎవరిని ఇంట్రొడ్యూస్ చేస్తే బావుంటదంటావు?
కానీ ఇప్పుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి తీసుకుపోవాలి, అంతేగాని చెంబు చాటలు పట్టుకోపోతారు.
ఆ! ఆ! మా ఆమె పిలిస్తేనేమో రానంటది. మాకు చెప్పి ఇచ్చినావా అని అంటారు మా వోళ్ళు. ఆ!
అదే ఈ పంచాయతీ చల్లకుండా మన అనే వాళ్ళు అలా అన్నారనుకో, వాళ్ళు పనికి మాలినోళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు పనికి మాలినోళ్ళు.
ఆ! ఆ! అవు. ఓకే.
ఎందుకంటే మనుషులు తప్పు చేస్తారబ్బా, తప్పు చేయని మనిషి ఎవడున్నాడు?
ఆ! అవు. అవును.
పోనీ మీరు సుఖమైన వాళ్ళే, నేను తప్పు చేశాను రండి అని అంటే ఏంటిది పైసలు, అవి నీ జీవితాన్ని అక్కడ దారపోసావు.
ఆ! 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 అవును. అవును.
అరే మా ఆయన ఇట్లా నష్టపోయాడు, సరే పెళ్లికో పిల్లల పెళ్లికో, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లికో దేనికో ఇస్తాడు ఇంతో అంత అని మరీ సున్నా అయితే చూపించవు కదా వాళ్ళకి.
ఆ! ఏం చూపియను, ఎందుకు చూపిస్తా?
నువ్వు పట్టున 1,00,000 రూపాయలు ఇచ్చే
ఏం చేస్తా నేను నాకు ఇగో.
అంకుల్, మీకు సపోజు ఆమె ఇచ్చిన 14 లక్షల్లో సరే 10 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు వచ్చినాయి అనుకో, మీ పాప పెళ్లి జరుగుతుంటుంది, మీరు ఎంత ఇస్తారు?
ఆ! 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 అవి ఇస్తా అంతే. అవి ఇస్తా.
మొత్తం
ఎన్ని వసూలైతే అన్ని ఇస్తారా? ఇంకేం చేస్తా? ఆ!
కాదంకుల్, మొత్తం ఇచ్చేస్తారా?
మరి ఇంకేం చేస్తావు మళ్ళా?
అంటే నీ జీవితం నువ్వు మరి
వాళ్ళ వీళ్ళ మీద ఆధారపడి ఏం లేదు.
మామగారు మీరు జాగ్రత్త, మీకు వచ్చే ఆ 17,000 మీకు చెప్పిన 5 లక్షలు బ్యాంకులు వేసుకోండి, ఎంత వడ్డీ వస్తే అంత చాలు
ఆ! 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 ఆ!
అని చెప్పిన మీకు పని చేయరు. 55 సంవత్సరాలకు దగ్గరకు వచ్చారు.
అవును.
మరి ఇంకొక 5 సంవత్సరాలు మీరు పని చేయగలుగుతారు. ఆ లోపు మీకు వచ్చే 17,000ల్లా తిండి గిండి పోని అన్న నెలకి 5,000, 3,000, 4,000 మిగులుతున్నాయి.
అవు. అవును. అవును.
మరి జాగ్రత్త పడబ్బా.
అదే అంటే నువ్వు ఉన్నాయని ఇచ్చేసినావు అనుకో, ఇప్పుడే మీ ఆవిడ మీ పిల్లలు నిన్ను దేకట్లేదు.
లేదు.
నీవు అప్పు చేసినావు అంటే నువ్వే పోయి తెచ్చుకోపో, నువ్వు మమ్మల్ని అడిగి ఇచ్చినావా అని అంటున్నారు అంటావు.
అంతే. ఆ! అవునవును.
మరి ఆ పంచాయతీ ఎట్లా కుదురుతుంది? ఇప్పుడే దేకనోళ్ళు అంటే పైసలు చూసి నీ దగ్గరకు వస్తారు.
అవును. అంటే నీవు అంటున్నావుగా పెళ్ళికి ఇస్తావా అంటే ఇంక మళ్ళీ నీకు మిగతా వాళ్ళకి కాకపోతే ఇంకెవరికి ఇస్తా?
వద్దు, వాళ్ళకి ఎంత ఇయ్యాలనో అంతే ఇయ్యి.
హ్మ్. అంతే.
మీ ఆవిడ ధైర్యంగా ఉంది, నువ్వేం కంగారు పడి.
ఆ! అవునవును. అవునవును.
ఆమె ఏమన్నది,
అవు.
ఆయన పైసలే మాకొద్దు అన్నది.
అవును.
మరి ఆమె ధైర్యంగా ఉంది కదా.
అవు.
పోనీ నీకు ఇప్పుడు నువ్వు అన్నట్లు మీ ఆవిడ నువ్వు ఇచ్చిన అప్పుకి అయ్యో మా ఆయన నష్టపోయాడు, పదా నువ్వు ఇచ్చినావు మా జీవితాల్ని ఆగం చేశావు పదా అని కంకణం కట్టుకొని పదా నీ ఇమ్మీడియట్గా కారుది వెళ్ళిపోదాం అని అంటే అప్పుడు అయ్యో నా పెళ్ళేమో నా కుటుంబం ఆగం అయిపోతుంది,
ఆ! ఆ! అవు. హ్మ్. హ్మ్. అని ఆ! అట్లా వచ్చి ఆ! వసూలు చేస్తే అప్పుడు మనం ఇయ్యొచ్చు. అవు. అవును. అవును.
నేను అనవసరంగా అక్కడ పైసలు ఇచ్చినా దీన్ని ఎట్లనైనా ఇప్పించుకోవాలని ఆతృత కనిపించాల.
అవును. అన అవు.
అబ్బే వద్దు, ఆయన పైసలే మాకు వద్దు, ఆయన మాకు అస్సలకి వద్దు అన్నప్పుడు నువ్వెందుకు ఇస్తావయ్యా?
అవు. హ్మ్. ఏమి ఇయ్యరు.
నీకు పోని జీవితంలో ఏమైనా ఉందా?
ఆ!
పొలం లేకపోయే ఇల్లు ఒక నీకు టీవీ ఈ యూట్యూబ్
ఏం ఇల్లు వల్ల నాకేమన్నా ఇన్‌కమ్ లేదు కదా!
కాదు, యూట్యూబ్లో చూస్తున్నావా?
ఆ!
నీకు కనీసం ఆ ఇల్లనే ఉంది. నువ్వు సచ్చేదాకా పూరి గుడిసెలో ఉన్న నీదంటూ ఉండాలి.
ఆ! అవును. అవు.
రోడ్డు మీద అయితే ఉంటే గవర్నమెంట్ ఊరుకుంటుందా? రోడ్డు పక్కన వేసుకుంటే అట్లా నీవు సచ్చేదాకా నిన్నెవ్వడు వలకరి నీ ఇంట్లో నువ్వు పోయినా
అంతే ఉండని. అవు.
అది నీ ఆనందం.
అవునవును. ఇది 100% మాట కరెక్ట్.
నువ్వు ఏం తింటావో, ఉపవాసం ఉంటావు, ఇంట్లోనే ఏమైనా అవుతావో దాని తర్వాత విషయం.
కరెక్ట్ మాట. అవును. ఆ! అవును.
కానీ
అవును.
జాగ్రత్త గుర్తుపెట్టుకో, ఈ 5 సంవత్సరాల్లో నువ్వు ఒక 10 లక్షలు జమ చేసుకొని ఉందాగా బతుకు.
ఆ! చేస్తా.
ఆ వచ్చిన పైసలు నీ మళ్ళీ నీ కత్తెర బుద్ధులు ఉపయోగించి అటు ఇటు చేసావు.
హ్మ్. లేలే. ఇది మమ్మీ ఒకవేళ ఈ డిసెంబర్ లేకపోయినా ఇంకొక డిసెంబర్ లోపలన్నా 1 ఇయర్ అయినా ఎట్టి వసూలు చేసుకోలేనా?
ఎందుకంటే మనం జీవితంలో ఆల్రెడీగా పొరపాటు చేసేస్తాం.
ఆ! అవును.
ఆ పొరపాటుని ఒకసారి మనకు లైఫ్ వచ్చినట్టు మళ్ళీ నువ్వు అదే ఉపయోగించావనుకో, అది నీ దరిద్రపు బుద్ధికి మళ్ళీ నాంది, చిన్నహో నాందో మనకు అన్నీకే రాదు.
అవు. అవు. అవును. అవును. అదే. అదే. అంతే.
జాగ్రత్తగా
మళ్ళా చూపిస్తా అన్నది లేదు. ఇగో ఉన్నాయి చేయి చాచుకున్నా. అవి వసూలైనాక మళ్ళీ ఇచ్చుడు మాటకి ఆడబోతావు. అవి వసూలైతే వసూలైతే పడిపోతావు.
డబ్బు వచ్చిన తర్వాత
ఆ!
మనిషి డబ్బు రానంత వరకు ఎన్నైనా ఆలోచనలు చేస్తాడు, అలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి, ఇది తీసుకోవాలని.
అవును.
కానీ డబ్బు వచ్చిన తర్వాత
అదే.
మనిషి ప్రతిరూపాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు అనుకో.
లేదు, నాకు లేదా నేను చెప్పింది అర్థమైంది.
అంతెందుకు, నేను దాన్ని పొడవోసాను.
ఆ! నువ్వు చెప్పింది అర్థమైంది. డబ్బు వల్ల ఇబ్బంది ఏంది, డబ్బు లేకపోతే ఇబ్బంది ఏంది అనేది బాగా అర్థమైంది నాకు. మరి లేకపోతే నేను కబర్ తెచ్చి నిమిషం కూడా లేట్ కాకుండా అక్కడి నుంచి ఆతరతతో ఎందుకు వచ్చింట ఒక మాట.
అది నీ జాగ్రత్తకి పునాది పలికించుకున్నావు.
కాదు.
ఎందుకో తెలుసా?
అదే. నేను డబ్బు ఆ!
అరే వీడు రెంటుకు లేకపోయినా మళ్ళీ డబ్బున ఇస్తాడు అని ఆ జాగ్రత్త ఉంది, ఆ పడ్డావు.
కదా! మళ్ళా కాదు, అలా తీసుకున్నా. సార్ కూడా అడిగిన, సార్ జీతం వ్యాన్ వచ్చే వరకు లేక లేట్ అవుతుంది అన్నాడు. సార్ కూడా మెకానిక్ మాట్లాడిండు. నేను ఊరికే రోజు అడుగుతుంటే ఇక ఇంకా 2 రోజులు పడుతుంది అంట అన్నాడు సారు. అంటే అట్లా అయితే మరి జీతం ఇవ్వండి సార్, ఊరికన్నా పోయిస్తానన్నా. అంటే రేపు పొద్దుగాల తీసుకుందులే అన్నాడు. మళ్ళీ సాయంత్రం పిలిచిండు, పోయినా. ఏదో టైంలో మంచిగా అట్లా మంచిగా అయింది నాకు. అది తెచ్చి ఎందుకు అంటే ఇప్పుడు మనం ఎంత అత్యవసరంగా తీసుకున్నా అత్యవసరంగా ఇప్పుడు ఉన్నప్పుడు ఇస్తే
జీవితాన్ని అంకుల్ నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే,
బోన్లెస్ చేస్తున్నావా? ఏ నాకు ఫస్ట్ అట్లా బోన్స్ అన్నా సార్ మంచిది కదా.
నీకే ఇస్తాను అంకుల్, దీంట్లో వచ్చే బోన్స్ కూడా ఇస్తాను అంకుల్.
ఓకే ఓకే. నాకైతే 100 రూపీస్ చికెన్ బోన్స్ రెండు కలిస్తే కూడా బాగుంటుంది, నీ ఇష్టం. అట్లే చేద్దాం ఆపుతా అట్లే.
దీంట్లో నీకు గిఫ్ట్ చేస్తాను అంకుల్, మంచి బోన్స్ ఇద్దాం.
నేనేం లే ఉండలేక ఏం చేసి వచ్చిన, పెయింట్ కలుపుకొని వచ్చిన. ఆమెకు లేట్ అవుతుంది అన్నప్పుడు నేను పెయింట్ కలిపిన, నెత్తికి పెయింట్ కలిపిన, కలిపి పెట్టిన అట్లా అందుకు అన్నా.
ఏం కలిపావు? అయ్యో షూ షూ.
ఏం కాదు ఉండండి, కలిపితే ఏమంటే కడతాం మళ్ళా అంతే.
9 నీళ్ళు పోసి శంకుస్థాపన చేయి.
ఏం కాదు బాగా. బోన్లెస్ ఆర్డర్ చెప్పిర్రా ఎవరన్నా?
ఏ కేజీ ఇందాక చెప్పినా కదా, కేజీ బోన్లెస్ 1 కేజీ తీసుకుంటే.
ఓకే. అది ఆడికి ఆపెట్టినావా? ఆపెట్టినావా వీడియో చెప్పినావు కదా ఇందాక, కంటిన్యూ నడుస్తుందా అట్లాగే?
ఏంది ఏం లేదు, కంటిన్యూ నడుస్తుంది. అవును.
మళ్ళీ వాయిస్ ఎలా, వాయిస్ ఇదంతా
వయసు ఎంత, పంచాయతీ ఎంత ఉంటుంది, మనం మాట్లాడేది మంచే కదా.
అంతా ఉంటుందా? అట్లానా?
ఏ
ఓకే ఓకే. దానికి దీనికి సింక్ అవ్వాలి కదా నీ పనికి.
ఎందుకు సింక్ అవ్వదు? ఆల్రెడీగా ఇప్పుడు నేను చెప్తున్నా, నా పని కాడికి వచ్చేవారికి ఆ కోళ్ళ బొచ్చు పీకుతున్నంత వరకు మన చరిత్ర మాట్లాడాము, ఇంకా కోళ్ళ దగ్గర మనమే మాట్లాడతాం. అట్లా జీవితాన్ని ఓడబోసుకోవడం అందరు నేర్చుకోవాలి.
ఎన్ని గంటలైనా అన్నీ అప్లోడ్ చేస్తావు.
నే ఏమున్నది పంచాయతీ, వైఫై ఫ్రీ.
కానీ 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 చెయ్యి, మంచిదే కదా.
నీలాంటి అనుభవం అందరికీ.
లే డబ్బుల విషయంలో నేనైతే అటర్ ఫ్లాప్ ఫెయిల్యూర్ అయినా ఆమెకి ఇవ్వడం వల్ల.
ఏ అట్లా అనొద్దబ్బా, ఫెయిల్యూర్ కాదు.
ఆ!
ఆమె డిసెంబర్ దాకా ఇవ్వలేదు అనుకో, అప్పుడు నీ ప్రతాపాన్ని చూయించేయి.
మంచి అని. ఆ! ఆ! అదే. ఆ! అంతే.
మీ చెల్లెల్ని రంగంలోకి దించంకుల్ ప్లీజ్.
చెప్పండి. ఆ! అవు. పిలుస్తా.
యాను ఏం లేదు పంచాయతీ అంకుల్, మనం మాట్లాడేది డబ్బు కాదు అంకుల్, ఈ గుణపాఠం అందరికీ జరగాలి.
ఆ! పిలుస్తా. పిలుస్తా. ఆ! అవు. అవును. అవును.
మనము ఎంతో కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకొని నువ్వు ఇచ్చింది అన్యాయమైన వడ్డీ కూడా కాదు, 2 రూపాయల వడ్డీ.
ఆ! ఆ! అవును. ఆ! కాదు. రూ. 2 వడ్డీ. అది కూడా సరిపోదు. రూ. 2 వడ్డీ కూడా సరిపోదురయ్య.
మరి నీ మంచితనమే కదా, నీ మంచితనాన్ని ఆమె క్యాచ్ చేసుకున్నా కదా.
ఆ! ఆ! అసలు మేము దుర్వినియోగం చేసా.
నువ్వు ఇచ్చింది జెంట్స్కైనా ఇంకా లేడీస్ రంగంలోకి దిగాలి అంకుల్.
ఆ! ఆ!
మీ ఆవిడ రానప్పుడు మీ చెల్లెల్ని తీసుకొని వెళ్ళాలి అంకుల్.
ఆ!
మీ చెల్లెలు ఒక్క ఆమెనే కరెక్ట్ సూటబుల్.
ఆ! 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 ఎవరు చిన్న చెల్లెలు పిలిచిర్రా?
నువ్వు కాళ్ళు పట్టుకుంటూ చిన్న చెల్లెలనైనా పెద్ద చెల్లెలనైనా వస్తే కారులో ఇద్దరిని తీసుకెళ్ళబ్బా, ఏమైంది?
ఆ! ఓకే. ఆ! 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 అవు.
ఇద్దరు పోతే దానికి ఇంకా పట్టు.
అవు.
మన పైసలు మనం రావడానికి ఇంకా, ఎందుకంటే నువ్వు ఏదో చేసావు, మంచి కోసం చేసావు, ఏ ఆమెను దోచుకు తిందామని చేసావా?
అవు. అవు. అవును. ఏం లేదు.
మంచి కోసమే ఆమె బాధలో ఉందని నీ ఫ్రెండ్ అని ఇచ్చావు.
ఆ! ఆ! అవును. ఇచ్చిన అది అది వాస్తవం.
దాన్ని ఎంత మంచిగా చేసుకోవాలి కదా, ఆ మంచిని ఆమె నిరూపించుకోవాలి కదా.
ఇంత మంచి ఆ!
ఆ నిరూపించుకున్నప్పుడు
నిరూపించుకునికే ఆమె డిసెంబర్ పెట్టింది. అది ఎంతకని నాకు డౌట్ వస్తుంది. డిసెంబర్ పోయినాక పిలుద్దామా మనోళ్ళను?
నీ డౌట్ని నివృత్తి చేసుకో.
ఆ!
ఆ లోపల ఒకసారి పరిచయం చేసి, అమ్మ ఈ టైంకి ఇస్తానన్నావు కదా, నువ్వు లేట్ చేయకుండా మేము కరెక్ట్ అదే డేట్ రోజు వస్తాము, నువ్వు తీసి రెడీగా పెట్టమ్మా, మేము సంచి తెచ్చుకొని కట్టలు కట్టుకొని పోతాం, అంతే లెక్కే, అంతే.
ఆ! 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 అది. ఆ మాట చెప్పి రావాలి అది. ఆ!
ఏం లేదు, కొట్లాట వద్దు, మనకు తారతమ్యం వద్దు.
అంతే. వద్దు ఏమొద్దు.
నువ్వు చెప్పినావమ్మా అదే టైంకి వస్తాం మేము, పంచాయతీ పెట్టకుండా మాకు, ఎందుకంటే మేము కరెక్ట్గా అక్కడ ఇచ్చే వాళ్ళకి మేము ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాం, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇచ్చింది మేము కూడా ఇచ్చామని అట్లా.
వద్దు. వద్దు. ఆ! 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 ఇన్ని మాటలు రా కరెక్ట్‌గా చెప్తే బాగుంటుండే. మా చెల్లెలు వాళ్ళ చెవులేయాలి. ఇదే ఇదే పద్ధతి ఇప్పటిది. ఇదే పద్ధతి మాట.
మరి ఎస్ ఎస్
ఇప్పుడు చెప్పినావు చూడు. ఇదే పద్ధతి. మేము కూడా ఇచ్చినాము.
మేడం
చాలా మందికి కట్టేది ఉంది.
800కి మేడం, 800.
నేను వస్తా, ఒక 2 నిమిషాలు ఆగి వస్తా ఇంటికి పోయి. ఓకేనా? ఇంటికి పోయి 2 నిమిషాలు ఆగేసి వస్తా.
ఎందుకు ఉన్నది వేసుకొని వస్తావా?
రెండే నిమిషాలు. ఆ! అదే అంటున్నా.
వేసుకురా వేసుకురా, నిజం.
రెండే నిమిషాలు. ఆ!
మళ్ళీ అది ఆవిరైపోయింది అనుకో.
అదే.
బోన్లెస్ ఎంతమ్మా? 500.
ఎప్పుడు వచ్చారు మేడం అమెరికా నుంచి?
నేనా 2 వీక్స్ అయిపోయింది.
2 వీక్స్ అయిందా? అంటే వినాయకునిది ఉన్నప్పుడే వచ్చారు మేడం?
లేదు.
ఆహా.
అయిపోయాక
ఓకే. ఆ! ఆ! నిజంగా మీ పిల్లల అదృష్టం మేడం.
యాహ్!
అంటే చేసే తల్లిదండ్రులు కూడా ఉండాలి. ఇప్పుడు ముసలోళ్ళు ఆడికి పోయిననుకో పాపం వాళ్ళు యాడ చేయగలుగుతారు? వాళ్ళ పంచాయతీ వాళ్ళకుంటది.
హ్మ్.
మీరు ఇంకా చేయగల వాళ్ళకి చేయగల పొజిషన్‌లో ఉన్నారు కాబట్టి అదృష్టవంతులు. 6 మంత్సా మేడం?
ఆ!
అక్కడ నుండి ఆ వాతావరణానికి ఎంజాయ్ చేయాలని మంచిగా అనిపిస్తుంది మేడం మీకు?
సమ్మర్ బానే ఉంటుంది.
ఎప్పుడు వెళ్ళిపోదామా అని ఏమన్నా అనిపిస్తదా మీకు?
లేదు. సమ్మర్ బానే ఉంటుంది.
సమ్మర్ బానే ఉంటుంది.
హ్మ్. వింటర్‌లో ఉండలేం కానీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వింటర్.
ఇప్పుడు ఏ సీజన్ మేడం అక్కడ? వింటరా?
వింటర్ స్టార్ట్ అవుతుంది. సమ్మర్ అయిపోయింది.
ఓకే. కెనడా మేడం లేకపోతే యూఎస్ఏ?
లండన్. లండన్.
లండన్‌లో అద్భుతమైన బాగుంటాయి లొకేషన్స్.
హ్మ్. బావుంటుంది. బావుంటుంది.
అది మన హైదరాబాద్ అంతా ఉండొచ్చండి?
ఆ!
ఆ?
హ్మ్.
అంతేనా? ఇంకా ఎక్కువ ఏమైనా ఉంటుందా?
ఉండదు.
అంతా వాటర్‌తో నిండి ఉంటాయేమో చుట్టుపక్కల మొత్తం.
హ్మ్. బావుంటది. సిటీ మెయింటెనెన్స్ మెయిన్.
వాటర్ ఉన్న దగ్గర ఎక్కువ.
మనకి మెయింటైన్ చేయరు కదా ఇక్కడ.
ఆ!
అక్కడ ట్రాఫిక్ ఆ!
వాళ్ళు చెట్లు పెంచాలన్నా ఏదైనా అంటే
ఇంటింటికి ప్రతి ఇంటికి గార్డెన్ ఉంటుంది.
మేడం ఒకప్పుడు మన దేశంలో దరిద్రం రాజకీయమా, ఈ అవినీతి వలన అది కంపల్సరీ రాదు ముందుకి.
హ్మ్. అవును. అవును.
ఈ మార్పు అనేది కొంతమంది వస్తేనే జరుగుతుంది.
కరెక్ట్. జరుగుతుంది.
ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ హైడ్రా ద్వారానో ఏదో ఒకటి జనంలో గుబులు పుట్టింది.
ఇప్పుడంటే మనుషులు కూడా మారాలి. మనుషులు కూడా మారాలి.
ఆ!
ట్రాఫిక్ అన్నీ మారితే గాని.
అవును. అంటే భయపడ్డారులే ఇప్పుడు.
హ్మ్.
హైడ్రా ద్వారా అక్కడ పలానా దగ్గర అంటే మనకేం తెలుసు మేడం?
అవును. అవును.
ఓ రూ. 10 తక్కువ వస్తుందంటే ఎంత దూరమైనా వెళ్తాం.
హ్మ్.
ఇదో మేడం ఇది 300 ఇచ్చిన.
ఆ!
పాపం చాలా మంది బాధపడడానికి కూడా అదే కారణం.
అవును.
మేడం రెండు వేరే వేరే పెట్టినా?
ఆ! పర్లేదు పెట్టండి.
లేవు. ఒక పక్కకు పెట్టేస్తున్నా. ఇంకొక అవకాశం.
మేడం గారికి ఇంచుమించు 53 ఇయర్స్. ఎంత యాక్టివ్గా ఉంటారంటే ఆమె మెయింటెనెన్స్ అలా చేస్తారు. ఆమె ఉదయాన్నే వాకింగ్ కానీ, నిజంగా కొంతమంది ఆ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ బాగా పెడతారు. అన్ని పనులన్నీ ఆమెనే చేసుకుంటుంటారు. పిల్లలు లండన్లో ఉన్నారంట. వెళ్ళి వాళ్ళకి 6 నెలలు పాప పుడితే ఉండేసి వచ్చారు. ఈ కాలం పిల్లల్లో పట్టు పోయింది, కానీ పట్టు పోయిందంటే అది మనం చేసుకుంటున్నది. హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. చాలామంది అంటారు ఇప్పుడున్న ఫుడ్కి అది ఇది అని. ఫుడ్ ఇది కాదు, ఫుడ్ అన్నీ మన మధ్యలోనే ఉన్నాయి. మనం చెత్త తిన్నా పని చేస్తే కరిగిపోతాయి. సున్నా పూతులు లెక్క తిని పని చేయకుండా ఉంటే కరుగుతుందా? నేను కూడా అంతే. రాత్రి పంది లేక ఒక బిర్యానీ పొట్లం, ఎగ్ బిర్యానీ ఇది తినేసిన. రాత్రి పూటలు అంతంత తిండి తింటారా? కానీ ఏంటంటే ఉదయాన ఇంకా ఆకలి వరకు చూస్తా, టిఫిన్ తినను. అది నాకు కొద్దిగా ఓకే, పని చేస్తూ ఉంటా కాబట్టి అసలు బరువైన పని ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. జిమ్ములకు వెళ్ళడం, వాకింగ్ ఏదో ఒకటి. అంతేగాని ఊళ్ళో నేను ఒకప్పుడు నాగలి దున్నా, గొడ్డలు దున్నా, ఆ పని వేరు ఈ పని వేరు కాదు. ఏ కాలానికి ఆ కాలం, ఆ కాలంలో నాగలి దున్నామంటే పోయి జిమ్లో కష్టపడాలా. కష్టపడడానికి అందరికీ పొలాలు ఇవే ఉండాలా? సిటీలో ఉంటాయా? కొంతమంది అడిగితే మేము ఆడ ఆ పని చేసాం, ఈడ ఈ పని చేసామని పాత చరిత్ర చెప్తాం. చిరంజీవి గారు ఒక మాట అన్నారు, గుర్తుంది. మేము ఆ కాలంలో చేసామంటే నువ్వు ఈ కాలంలో ఏం లేనట్టే కదా అని మంచి మాట అన్నారు. బాగా నచ్చింది నాకు చెప్పండి.
అలా మనం ఏ కాలానికి ఆ కాలానికి సవాలు విసిరాల, ఉన్నాయి వాడాల, దేహాన్ని మంచిగా చూసుకోవాలి, ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. Okay, bye friends, bye.